Vachava_mama, ఇక స్టార్ట్ చేద్దామంటావా? మొదలెడేద్దాం.
అరే ఈడ
కొండలేరా ఎవరా?
ఏ కుండా వేడి వేడిగా ఎండ కొడుతుంటే ఆడ చల్లగా తాగుదాంపా. వేడి వేడిగా ఎండ కొడుతుంటే ఆడ చల్లగా తాగుదాంపా. ఏమేమి ఉన్నాయి జ్యూస్లు?
ఆరెంజ్.
ఆరెంజ్. ఏం ఆరెంజ్?
ఏం ఆరెంజ్? పచ్చడి.
పచ్చది. పచ్చగా ఆరెంజ్ కలర్లో ఉంది అది.
ఆరెంజ్.
పచ్చగా ఉంది అది.
అదేముంది? రెడ్గా ఉంది.
ఆరెంజ్ ఉంది, అది డార్క్ ఉంది అది.
సరే అవన్నీ వద్దు కానీ ఏమేమి ఉన్నాయి చెప్పు మొత్తం.
ఏమేమని చెప్పాలా? ఫ్రూట్ సలాడు.
అంటే తెలియదా? తెలియందే ఇది ఎందుకు పెట్టినావు నువ్వు డబ్బా? నీకు పేర్లు తెలియదు ఎందుకు పెట్టినావు డబ్బా?
తెలియందా? తెలియంది ఎట్లా పెడతాం?
మరి ఎందుకు తీసేసే డబ్బా ఎందుకు మరి ఎందుకు పెట్టినావు?
ఆరెంజ్
తెలియంది ఎట్లా పెడతాం?
మరి చెప్పు, పేర్లు
ఎత్తుదాం.
తెలిసే పెట్టిన.
చెప్పు, పేర్లు చెప్పు, పేర్లు చెప్పు.
ఫ్రూట్ సలాడ్ ఉంది, లెమన్ ఉంది, చల్ల ఉంది, ఆరెంజ్ ఉంది, బాదం పాలు ఉంది,
ఇది
ఇదేంది?
మిక్సింగ్ ఉంది.
మిక్సింగ్.
మిస్కి ఉన్నాయి.
ఎంత ఎంత మిక్సింగ్ ఎంత?
మిక్సింగ్ ఇరవై
ఇరవై. ఒక రెండు, ఒక రెండు
డబ్బులు.
ఇస్తామా?
ఇస్తా, తాగి ఇస్తామా?
తాగినాక ఇస్తాం. ఇప్పుడే డబ్బులు ఎట్లా తా ఇట్లనే ఇవ్వాలి ఫస్ట్.
అమ్మ ఇట్లాంటి వాళ్ళు దిగపోయారు కొడుకా, ఇట్లాంటి వాళ్ళు దిగపోయారు.
పడుతున్నావా దెంగ లెక్క?
ఏమో నీ ముఖం అట్లా కొడతలేదు కానీ ఏమో నువ్వు కూడా అట్నే చేస్తే నువ్వు చూస్తే ఇచ్చేటట్టున్నావు, ఆయన చూస్తే ఇచ్చేటట్లేదు.
మరి ఇయ్యి మరి ముఖం అట్లాగాను. ఏ నేను అట్లా ఏ ఎందుకు అంత అంత బాగాలేదు? అట్లా అట్లున్నాడా? దొంగలు లెక్క ఉన్నాడా?
దొంగలు లేకన్నాడు కానీ ఫేసు జరా.
ఓ నా కాడ కోట్లు ఉన్నాయి ఏమనుకున్నావు? బండి మొత్తం ఇప్పుడే కొనేస్తాను, అర్థమవుతుందానా?
నువ్వు కోట్లున్నాయి కొను, కొనేసేయి బాబు.
అవు మళ్ళా అమ్మేసి ఇప్పుడే అమ్మేస్తాను,
సరే కానీ ఒక రెండు
ఏమి ఇవ్వాలి?
ఫ్రూట్ మిక్స్, ఫ్రూట్ మిక్స్
మొత్తం కావాలి నాకు.
మిక్సింగ్.
ఇస్తాం. ఆ తాగినాక ఇస్తా.
అయ్యో నువ్వు మరి ఉరికితే ఏమో ఆయన బుర్రు అంటే నువ్వు ఆ బండి ఎక్కితే ఇద్దరు డుర్రు అని ఉరికితే ఎట్లా మళ్ళీ నేను
అరే నేను రెండు స్టాప్ పెట్టిస్తా బండి, రెండు రెండు పెట్టిస్తా, నీకు టెన్షన్ పడకు.
బండి మీద వచ్చినాం, నడుచుకుంటూ వచ్చినాం మేము.
నడుచుకుని వచ్చిందా మేము, నా బండి గతి లేదు,
ఏమో బండి నువ్వు కోట్లు ఉన్నాను బండి కట్టలేదా?
మా బండి నడిపినకి రాదు నాకు.
ఎందుకు నడిపోయినాక రాదు?
డ్రైవర్ ఈరోజు చుట్టి తీసుకుండు.
నడిపోయినాక వచ్చాను నేను. ఓరక్షణ చేయకు, చాలా ఓరక్షణ చేస్తారు ఇవాళ రేపు జనాలు.
కాదు నా డ్రైవరు కాదు, నా డ్రైవర్ చుట్టి తీసుకుండు ఈరోజు, అందుకోసం నడుచుకుని వస్తున్నా. లేకుంటే బిఎండబ్ల్యూలో వస్తుండే నేను.
బియ్యం రెడ్లేనా?
బిఎం బిఎండబ్ల్యూ కార్
బియ్యం రెడ్లేనా? బియ్యం కాదేలా
బిఎన్ రెడ్డి కాదు, బిఎం బిఎండబ్ల్యూ.
బిఎండబ్ల్యూ కార్ వస్తా నేను, అర్థమవుతుందా?
బియ్యం. అమ్మా
నాకు నా పాటు డ్రైవర్గా ఉంటాడు.
నీ కాడ డ్రైవర్ ఉంటాడు, మరి డ్రైవర్ ఉన్న మొఖంలో లేదుగా బాబు.
అట్లా అనిపిస్తుంది.
ఆడ పంచర్ అయింది, పంచర్ చేపిస్తుండు డ్రైవరు, నడుచుకుంటూ వచ్చినాం.
అచ్చా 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 అచ్చా.
గది
తొందరగా కానీ గంట గంట చేస్తున్నావు.
గంట గంట అంటే ఇది మిషన్ కదా నాయన, చేతులు అవి. నీ నువ్వు కోట్లు ఉన్నాయిగా, నీకు కోట్లు ఉన్నాయిగా, అందుకే నీది మిషన్, మాది చేతులు.
గవేమే
ఏ డిస్టర్బ్ చేయొద్దు, తాగుతున్నా నేను.
ఏ ఊకా డిస్టర్బ్ చేయకుండా నీ ఏంటో నీకు ఎవరు కావాలి?
అరే దీనికి చెంచా లేదు ఏం లేదు, అట్లనే తాగేసాలా?
అంటే నాకు చెంచా చెంచాలా గించాలా తాగు.
కావాలి చెంచా నాకు. చెంచా లేదు, ఏం ఏం బండి పెట్టినా ఏంది ఇది తీసే తీసేయి.
ఏం బండి పెడతారు? మంచి బండి పెడతారు. చెంచాకు ఎంత అనుకుంటావు?
చెంచా కావాలి నాకు చెంచా అంటే పెట్టి పెట్టాలా, మొత్తం పెట్టాలి.
ఐదు రూపాయలు చెంచాకు. అంటే తాగు. తాగితే కాలుతుందా అది?
అవును కాల్సింది.
ఆడ కోట పెట్టాడు చెంచిస్తుండా గ్లాస్ ఇస్తుండ.
అయిందే పట్ల పట్ల ఉంది, దొడ్డి లేదు చెంచా. ఇంతేనా చెంచా? కొంచెం దొడ్డి కావాలి. ఎట్లా తాగుతారు దీని దీని పాటు?
అప్పలగాడు ఎట్లుండు, నువ్వు ఎట్లున్నావు?
నేను ఇంట్లోనే ఉంటా.
నువ్వేమో ఆడ ఆయన పక్క ఆయన దొడ్డుకు నువ్వు బక్కవు నువ్వు.
అవును పక్క,
నువ్వేమో ఆడ ఆయన పక్క ఆయన దొడ్డుకు నువ్వు బక్కవు నువ్వు.
అవును పక్కనే ఉంటా నేను.
అది కూడా అట్నే ఉంటుంది. నీ ఇష్టం ఉండదా లేకపోతే
అట్లా కూడా ఉందా?
ఎంత తయారైనా మొత్తం.
ఎట్లా తయారైనా? మంచిగానే తయారైనా.
అదే చింత చిన్న ఉంది ఇది, ఇంతైనా వస్తుంది. అదే చింత చిన్న ఉంది ఇది, ఇంతైనా వస్తుంది.
అయినా పొడుగు నువ్వు నువ్వు చిన్నగా ఉన్నావు ఎందుకు? మూతు అల్లేందావా? అయినా పొడుగు నువ్వు నువ్వు చిన్నగా ఉన్నావు ఎందుకు? మూతు అల్లేందావా? పైసలు ఇస్తారు లేవు.
సరే నడ పోతాం రా.
ఏ ఏడిపోతున్నావు ఆగు.
పోమన్నది ఆమె.
చలో ఏం బాగాలేదు,
ఏంటిది వాళ్ళు
ఏం మంచిగా చేయలే.
ఒక చీమ చీమలు ఉన్నాయి మొత్తం.
సిమ్మలు ఉన్నాయి.
చీమలు చీమ చీమలు ఉన్నాయా?
ఆ చీమలు వచ్చింది నాకు చూడు, మధ్య చూడు.
నీ ముఖం మంచిగా ఉందా? నీ ముఖం మంచిగా ఉందా?
ఏ నాకు వేరే కావాలి, నాకు నాకు వేరే కావాలి.
అద్దంలో చూసుకో ఒకసారి.
ఆ ముఖం మంచిగానే ఉంది, కావాలంటే మొటిమలు ఉన్నాయి అంతే, ఏం లే.
నీ ముఖం మంచిగా ఉందా? నీ ముఖం మంచిగా ఉందా చూసుకో ఒకసారి.
ఏమి హీరో లాగా ఉన్నా నేను, హీరో హీరో.
ఎవరు నువ్వా?
అవును మళ్ళా
హీరో మేకప్ వేసుకునే హీరో. అండ్ దాని తోలు తీస్తే తోలు తీస్తే ఏ క్రీమ్ పెట్టావు?
నాది ఒరిజినల్ కలర్, డూప్లికేట్ కాదు. నేను కరా క్రీమ్ పెట్టుకో నేను పెట్టాను నేను.
అది బాగాలేదా? అన్ని సీమలు ఉన్నాయి.
మొత్తం చీమలు చీమలు ఉన్నాయి, వేరే వేరే కావాలి నాకు.
నీ ముఖం ముగ్గు చూసుకో అని చెప్పిన.
నాకు వేరే కావాలి భయ్, నాకు నాకు వేరే కావాలి.
నువ్వు చూసుకో అద్దంలో, చూసుకో ఇంట్లో అద్దంలో ఎట్లుందా నీ ముఖం?
బాగా దబ్బడుతుంది
పొక్కలు పొక్కలు ఉంది. అసలు నీకు ఎవడైనా పిల్లనిస్తాడా? పోతాను చేసుకుంటుందా?
ఇక్కడ మస్తు. ఓ హీరోని వస్తా నా కోసం, అర్థమవుతుందా? నాకు వేరే కావాలి.
హీరో హీరోయిన్ వస్తుంది.
హీరోని హీరోని హీరోని
నీ పక్కనే ఉంది హీరోయిన్. నీ పక్కనే ఉంది హీరోయిన్. నీ పక్కన ఉంది హీరోయిన్.
హీరోని
ఇక
మాట్లాడతాను.
నీ పక్కన హీరోయిన్ ఉంది.
ఏ హీరోని కనిపిస్తాను నీకు? ఇది హీరోని కనిపిస్తుందా?
అవును అవును దేవత.
ఏం హీరోని కనిపిస్తా? అరే అది పెట్టుకో, ఏమంటారు కన్నదాలు నీకు కనిపిస్తలేదు.
ఎందుకు కళ్ళద్దాలు? నాకా నా కళ్ళ నా కళ్ళద్దాలు వద్దు.
మొత్తం చీమ చీమలు ఉన్నాయి, పొంగులు పొంగులు ఉన్నాయి ఇక్కడ.
నా నా కళ్ళతోనే నేను మంచిగా చేసిన,
నాకు అది వేరే కావాలి, నాకు వేరే కావాలి, నాకు వేరే కావాలి.
దానికే బయలుసలేవు. ఇంకా అది పోతున్నా.
అరే స్పూన్తో తినేది కాదు, జనదన లేవట.
కాలుతుందా ఎట్లా?
నాకు కాలుతుంది.
సరే మరి, సరే మరి, రైటా?
అక్కడ బీర్ సీసా కాలేదు కానీ ఇది కాలుతుంది.
సరే Bye bye right.
Bye పైసలు ఏమంటున్నా దొంగ. బాయ్ పైసలు ఏమంటున్నా దొంగ. ముందే పిల్లగా
దొంగలున్నారు పచ్చి లంగలున్నారు మామ.
దా బయలుదేరా. అమ్మా షాను షాను
కాదు.
అమ్మో తాగుడు ఉత్తురు. నేను ముందే అయిపోయినా, నువ్వు ఇచ్చే ముఖం కాదు నీది, ఆయన ఇచ్చే ముఖం అని. మళ్ళీ ఆయనకి ఏమైనా నేర్పి నువ్వు కూడా మాత్రము నాకు నల్లాడుతున్నావా?
ఈయన కాదు,
ఈ ఏరియా మాది, నువ్వేం దాటలేవు. ఒక్క ఏం చెటాకు కూడా ఆడ అగో అది
కొంచెం మెల్ల మాట్లాడు, మెల్ల మాట్లాడు. ఓ అంటే మెల్ల మాట్లాడు కొంచెం.
ఈయన డాన్, ఈయన డాన్ డాన్
అర్థమవుతుందా?
ఎవరికి డాను?
వెనకాల డాన్ ఉండాలి, మొత్తం ఏరియాకి డాన్.
మాకు కూడా డాను మస్తు.
ఈయన ఈయన గుర్తుపట్టలేదా నువ్వు? ఫేసు ఇటు ఇటు సైడ్ చూడు, ఇటు సైడ్ చూడు, సీరియల్ సినిమాలలో యాక్టింగ్ చేస్తాడు ఈయన.
మంచి చూడు, నాకు మంచి చూడు.
ఏమనుకుంటున్నావు అనుకుంటున్నావు?
యాక్టింగ్ చేస్తున్నాడు, యాక్టింగ్ చాలా యాక్టింగ్ లాగున్నాడు.
తీసే బండి తీసేయి.
ఏ ఏ బండి తీ తీ బండి, కొట్టకు బండిని.
ఈ బండి అది వెళ్ళిపోతాం అలా నేను అర్థమవుతుందా?
ఎల్లు ఎల్లు ఎల్లు.
పెద్ద సైకో నేనే, అర్థమవుతుందా?
నీకన్నా ఎక్కువ సైకో,
చూసుకో.
నీకన్నా ఎక్కువ సైకో మేము. ముందు కరెక్ట్ పైసలు దాకా అడిగి
ఇయర్ ఇయర్ పైసలు ఇయ్యరు. నా దాకా ఇది పర్మిషన్ తీసుకున్నావా? నాది నా పర్మిషన్ తీసుకున్నావా పెట్టేటప్పుడు?
ఇలా డాడీ ఇలా
నీ పర్మిషన్ తీసుకొని పెట్టేటట్టు ఇది నీ ఏరియా కాదు, ఇది మా జాగా.
నా ఏరియానే, నా ఏరియా ఇది, నా ఏరియా ఇది, అర్థమవుతుందా?
మా నీ ఏరియా కాదు. నీ ఏరియాకి వచ్చి నీ ఇంటికి వచ్చి నీ ఇంటి ముందర వచ్చి పెడితే అప్పుడు అడుగు, ఇది మా ఏరియా, మా ఇల్లు, మా కథ, మాది ఇది.
నా ఏరియానే. అమ్మా సోది చెప్పక నువ్వు ఇప్పుడు ఏంది కథ అని చెప్పు. నీది సోది, ఈ సోది మొత్తం ఇంత పెద్ద సోది పెడుతున్నావు అప్పుడు నుంచి నువ్వు.
నీ సోదులేని లేక నువ్వు వీడికి ఎవరు రామన్నాడు, ఎవరు తాగమన్నాడు?
ఏంది కథ నీది?
నువ్వు నేను ఎవరు తాగమన్నాడు? తాగమని పిలిచినాను, రా అయ్యా నువ్వు వచ్చి తాగినాక ఎవరు
అవును మళ్ళా ఈ నా ఏరియా పోయి బరాబర్ వచ్చి తాగుతా నేను, అర్థమవుతుందా?
నువ్వు తాగా కృతంగా, నువ్వు తాగా కృతంగా పైసలు కదా దెంగ పైసలు ఇచ్చి దెంగ.
దెంగే దెంగే పైసలు ఇయ్యను ఇయ్యను పైసలు ఏం చేస్తావు తీసుకోపో.
ఈడ ఉండు, జీతముడు, గ్లాసులు కడుగు, గిన్నెలు కడుగు,
ఇయ్యను ఇయ్యను ఇక్కడ ఒక్క రూపాయి ఇయ్యను, ఏం చేసుకుంటా తీసుకోపో.
చేసుకోకపోతే నాకు కట్టేస్తా.
దమ్ముందా? అంత అంత దమ్ముందా?
దమ్ముందా నీ కాడ?
ఎవరికి ఎవరికి డబ్బులు లేదా?
అంతకాడ ఉందా దమ్ము నీ కాడ? నీకు లేదు, టెన్ పర్సెంట్ లేదు, ఒక రూపాయి పర్సెంట్ లేదు ఇక్కడ.
లేదా? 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 చూసావా? చూసావా? చూపిస్తావా?
ఇవన్నీ కాదు, ఒక్క రూపాయి ఇయ్యం నర్రై. అన్ని కాదు, ఒక్క రూపాయి ఇయ్యం నర్రై. అరే
నడు నడు ఇప్పుడు నడు. ఏయ్
అరే
నడు నడు ఇప్పుడు నడు. ఏయ్
ఏం రాయి పట్టుకో వస్తున్నా పొద్దు బాగా చూస్తుంది తాగితే నేను చంపేస్తా ఏంది?
పది రూపాయల కోసం
పైసలు ఇవ్వకుండా పోతే ఎవరన్నా మరి రాయి పెట్టుకో.
పది రూపాయలు. కోసం ఏమవుతుంది? మొత్తం ఏం తీసుకోపోతారు కానీ ఇది.
పది రూపాయలా?
మళ్ళా
పది రూపాయలు ఎంత కష్టపడితే వస్తుంది? ఒక్క రూపాయి దానం చేస్తాడా కూడా?
నేను కట్టవలేగా.
గుళ్ళే కూర్చుంటే దానం చేస్తుండా?
నేను అస్సలు చేయను. నేను నేనంటే అస్సలు చేయను.
గుడికి పోయినాడు గుళ్ళే వేస్తలేడు ఒక రూపాయి.
ఇది నేను అస్సలు చేయను సాయం ఎవరికి.
గుడికి పోయినాడు దేవుడు అని గుళ్ళే ఒక రూపాయి వేస్తలేడు.
నేను అయ్యాను, నేను అయ్యాను,
మరి నా నా దగ్గర ఎందుకు ముంచిపోతావు?
నేను మించిపోతున్నా. అదే నా అదే నాదే.
లేవంటే నేను ఇస్తుంటిగా.
ఈ మళ్ళా పైసలు ఈ మళ్ళా
ఎట్లా? ముందు ఆ బుద్ధి లేకుండేది. ఇంకా చీర వస్తే వాడు ఏడు.
ఇప్పుడు ఇస్తావా? కాదు, ఇప్పుడు ఇస్తావా ఇవ్వా?
ఇప్పుడు ఎట్లా ఇస్తారు? ముందుగా ఎక్కడ పోయింది ఆ చేతలు?
ఇప్పుడు ఇస్తావా ఇస్తావా రెండు మాట చెప్పు.
ముందుగా ఎక్కడ పోయింది ఆ చేతలు?
ఇప్పుడు ఇస్తావా అయ్యా రెండు మాట చెప్పు నాకు.
ముందుగా అట్లా అమ్మ ఒక ఒక పది రూపాయలు అంటే ఎవడన్నా ఇస్తాడు.
సరే ఒక పది రూపాయలు.
అమ్మాయి అంటే పుణ్యానికి దా అంటే ఎవడు ఎవడిస్తాడు?
ఇది ఇది ఊకే బాధ, ఊకే అడుస్తుంది.
ఏవో పైసలు లేవంట, పోనీ రాదు ఇక. పైసలు లేవంట అంటే జర
ఎక్కడ పోయింది అప్పుడు ఆ బుద్ధి?
వెళ్ళిపోయింది ఎక్కడో ఎక్కడనో పోయింది అది.
ఎక్కడ పోయింది? కోట్లు ఎక్కడ పోయింది ఆయన?
ఏ కోటు
కోట్లు అంటే ఇప్పటిదాకా ఫస్ట్లో ఫస్ట్లో
ఏ కోటు అది ఉన్నాయి, అది
బెంజ్ కారు ఉన్నదా మరి?
ఉన్నావా?
ఉన్నాయి.
మరి అవి ఉన్నాక మరి పది రూపాయలకి ఎందుకు
పైసలే
నేను ఇయ్యను పోయి ఎవరికి పైసలు, మూసుకుని పోతా నేను.
కుడుతున్నావు? ఎవరికి దానం చేయము, ఎవరికి దానం చేయము. మరి దాన సంస్కారం కానీ ఇంట్లో ఉండాలి.
చేయను, నేను అస్సలు చేయను. నా ఇష్టం, తిరుగుతా.
నువ్వు అంత పెద్ద డబ్బున్నోనివి గీడ వచ్చి తాగి అట్లా వెళ్ళిపోతే మరి ఆ ఇంట్లో ఉండే ఆ డబ్బు ఎవరికి కడతావు?
పైనకి తీసుకోపోతా ఇలా డబ్బులు, అది పైనకి తీసుకోపోతా ఇలా డబ్బులు అది కాదు, పైన తీసుకోపోతా డబ్బులు, పైన తీసుకోపోతా
పక్కన పైకా
పోయేటప్పుడు బొందల మొత్తం నింపుతారంట డబ్బు.
మొత్తం.
నేడు నింపరట్లు నువ్వా పక్కన ఏంటి పైసలా?
నేను నింపుకొని పోతా. పక్కా పైసలు
పైసలు వస్తావా నీకు? వస్తావా? నీ ఎమ్మటి ఎన్ని ఎన్ని లక్షలు
వస్తాయి అంటుండు
నా కోట్లు
ఎన్ని లక్షలు వస్తాయి? కోట్లు
కోట్లంట.
కోట్లు వస్తాయి, కోట్లు ఏమనుకున్నావు?
కోట్లు తీసుకొని పక్కన పండ పండబెట్టుకొని పోతా పరపు వేసుకొని.
అవు అవు పనికి పోతా నేను.
ఈ పక్కన నీ నీ ఈ పక్కన ప పైసలు, ఈ పక్కన నిన్ను
అవు
అంటే నాకు పెళ్ళం లెక్క.
తలక పెడతారా? నిన్ను చూడరు, నిన్ను చూడరు, నిన్ను చూడరు.
కాదు కాదు, ఆగుతా, ఆగు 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 ఆగు.
నీ శమాన్ని అట్లా పెట్టి నీ పైసల గురించి నిన్ను కొట్లాడతారు.
ఇప్పుడు పది రూపాయలు ఇస్తావా? బండి మొత్తం గులగెడతా. ఇప్పుడు రెండు మాటలు నాకు ఇప్పుడు ఈ మొత్తం
ఏ బండి పోతావు?
ఏ లేవన్నా లేవన్నా
గులగెడతా ఇప్పుడు. లేవట్రా లేవట్టారా?
కూలగొట్టు. అమ్మ ఎక్కడి నుంచి వచ్చారో? ఏ ఊరు నేను?
ఈ ఊరైనా ఈ జాగా మొత్తం నాదే, ఈ జాగా.
ఈ ఏ జాగా? ఈ జాగనా?
అవు
జాగా నీదైతే మరి బండి ఎందుకు కూలగొడతావు?
నా చూసుకుంటా మళ్ళీ ఎందుకు బాధ, ఎందుకు మళ్ళా మళ్ళా ఏడుస్తావు, ఆ మూల పోయి ఏడుస్తావు మళ్ళా.
చూసా చూసా తీ జాగ కులగొట్టు.
నా బండి పోయింది, నా బండి పోయింది.
జాగా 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 కులగొట్టు, బండి కాదు కులగొట్టేది.
కూడా బరాబర్ కూడా కొడతా, బరాబర్ కూడా కొడతా, చూసుకో బరాబర్.
బరాబరా ఇది దీన్ని గులగొట్టకు, భూమిని గులగొట్టు, భూతల్లిని గులగొట్టు.
టైం వస్తుంది, ఆ టైం వస్తుంది. భూమినే కూడా కొడతా, భూమినే భూమిలోనే
భూమి తల్లిని గులగొట్టు. నిన్ను పెట్టేదేడా భూతల్లిలా?
నేనే. అలా ఫస్ట్ చూసా ఏం మాట్లాడుతున్నావు నువ్వు? పది పది రూపాయల కోసం మొత్తం ఇంత పెద్ద చేస్తున్నావు.
ఏ నాడు.
పది రూపాయల?
అదో.
దొంగ దొంగ దొంగ, పట్టుక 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 ఉరుకుతున్నాడు, పట్టుక.